Praise lord. August 28వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నీ మాటను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటను బట్టియే అపరాధువని తీర్పు నొందుదువు. మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయం 37వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం మాట్లాడేటువంటి మాట తీరు ఎలాగుందో మనము సరిచూసుకోవాలని ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం గమనించినట్లయితే మన మాట తీరును బట్టి మనం మంచివారిమా చెడ్డవారిమా అని నిర్ణయింపబడుతుంది. అయితే ఈ ఉదయకాల సమయంలో నీ మాట తీరు ఎలాగుంది? అందరితో ప్రేమకరమైనటువంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావా, లేదంటే అందరినీ నొప్పించేటువంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావా? ఇకనైనా మంచి మాటలు, అందరితో ప్రేమకరమైనటువంటి మాటలు మనము మాట్లాడేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక.